నిశ్చితార్థం అయిపోయింది. వారం రోజుల్లో పెళ్లి. ఈ రోజు నిజమేమిటో అబద్ధమేమిటో తెలుసుకోవాల్సిన పరిస్థితిని కల్పించారు. అందుకే అడుగుతున్నాను, మీకింకొక లేడీతో ఎఫ్ఐఆర్ ఉందని నాకు తెలిసింది. అంటే ఇంకొక ఫ్యామిలీని మీరు మెయింటైన్ చేస్తున్నారు. బిజినెస్ బిజినెస్ అని మీరు పది రోజులు విదేశాల్లో, రాజకీయ సమావేశాలని ఇంకొక పది రోజులు ఢిల్లీలో. అంటే నెలలో సగం రోజులు ఈ ఫ్యామిలీకి, సగం రోజులు రెండో ఫ్యామిలీకి.
రత్న, ఏంటా మాటలు? Please stop it.
ముందు నన్ను మాట్లాడినివ్వు సృజన్. సో మీకు సెకండ్ ఫ్యామిలీ ఉంది. ఆవిడగారు నాకంటే వంద రెట్లు అందంగా ఉంటుంది. ఆవిడ స్మైల్ స్టైలు చూసి ఎలాంటి జెంటిల్మెన్ అయినా ఇంప్రెస్ అవ్వాల్సిందే. ఓ, తమరు జెంటిల్మెన్ కదా, ఇంప్రెస్ అయిపోయి పడిపోయారు.
రత్న, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది?
అవును, మీ మ్యారేజ్ డే ఎప్పుడు? ఈ నెలలోనే వస్తుందా? చెప్పండి, గ్రాండ్గా జరిపిస్తాను.
రత్న ప్లీజ్,
ఎన్ని రోజులు ఆవిడ గారిని అజ్ఞాతంలో పెట్టి మెయింటైన్ చేశారు. మ్యారేజ్ డే ఫంక్షన్ చేసి ఆవిడ గారిని కూడా శ్రీమాన్ యార్లగడ్డ సృజన్ చక్రవర్తి గారి చిన్న భార్య అని నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. అవును, ఇంతకీ మీ మిసెస్ యూనివర్స్ పేరు చెప్పలేదు. అవును సృజన్, సెకండ్ ఫ్యామిలీకి ఎంతమంది పిల్లలు?
రత్న ప్లీజ్, ఇక చాలు. నువ్వన్నట్టుగా నాకు రెండో ఫ్యామిలీ లేదు, భార్య లేదు, పిల్లలు లేరు.
అదే మాట మీద నిలబడతారా? నిలబడతారా చెప్పండి.
ఎస్ ఎస్ ఎస్, నాకు రెండో ఫ్యామిలీ లేదు లేదు లేదు.
One minute.
రత్న, గన్ తీసుకొచ్చావేంటి? ఇటివ్వు. రత్న, ఏం చేస్తున్నావు నువ్వు?
స్రుజన్, ఈ రత్నప్రభాదేవి ఒక్కసారి ఏదైనా డెసిషన్ తీసుకుందంటే అదే ఫిక్స్. ఇప్పుడు నిజం చెప్పండి.
ఏం చెప్పాలి రత్న?
ఇన్నేళ్ల మన భార్యాభర్తల బంధంలో ఏ రోజు కూడా నేను మిమ్మల్ని అనుమానించలేదు. ఈ రోజు అనుమానించాను అంటే ప్రూఫ్ లేకుండా అనుమానిస్తానా? మీ మీద నాకెంత గౌరవం ఉందో నా మీద కూడా మీకంతే గౌరవం ఉంది. నేనేంటో మీకు తెలుసు, మీరేంటో నాకు తెలుసు. మీ నాన్నగారితో ఎలిజబెత్ స్నేహం గురించి నేను ప్రశ్నించినప్పుడు జమీందారు ఫ్యామిలీస్లో ఇవన్నీ మామూలే అన్నారు. బట్ అలాంటి రిలేషన్షిప్స్ని నేను ఆ రోజే సహించలేదు. మామయ్య గారితో గొడవ పెట్టుకున్నాను, నిలదీశాను. అలాంటిది ఈ రోజు మీకు సెకండ్ ఫ్యామిలీ ఉందని తెలిస్తే ఎలా ఊరుకుంటాను? అది ఇన్ని సంవత్సరాల తర్వాత బయటపడ్డాక వదిలేస్తానా మిమ్మల్ని?
రత్న, ఆవేశపడకు, నేను చెప్పేది విను. నేనెప్పుడూ నిన్ను మోసం చేయలేదు, నన్ను నమ్ము.
ముందు నన్ను చెప్పనివ్వండి. మీకు ఇంకొక ఫ్యామిలీ ఉందన్న సీక్రెట్ని ఒక లేడీ నాకు ఫోన్ చేసి చెప్పింది. వారం రోజుల క్రితమే నాకు ఆ ఫోన్ కాల్ వచ్చింది. ఆ లేడీ ఫోన్ చేసి నీ గురించి నిజం చెప్తాను రమ్మంటే ఇష్టం లేకపోయినా పార్కుకొచ్చాను. కానీ ఆ రోజు నువ్వు పార్కులో ఉన్నావు.
అయినా సరే ఆ రోజు నేను అనుమానపడలేదు. అర్ధరాత్రి లేచి ఫోన్లో మాట్లాడుతున్నా అనుమానం రాలేదు. బట్ దూరదర్శన్ డైరెక్టర్తో మాట్లాడింది అబద్ధం అని క్లారిటీ వచ్చాక అనుమానం పెరిగింది. చివరికి మేనల్లుడి నిశ్చితార్థం కూడా వదిలేసి వెళ్ళావు అంటే అనుమానం ఇంకా బలపడింది. సో ఇప్పుడు చెప్పండి, నా మీద ప్రమాణం చేసి చెప్పండి, నాకు ఫోన్ చేసి మీ గురించి ఆ అమ్మాయి చెప్పిన ఇన్ఫర్మేషన్ నిజమా కాదా? మీకింకొక ఫ్యామిలీ ఉందా లేదా? నా మీద ప్రమాణం చేసి చెప్పండి. నా మీద ప్రమాణం చేస్తారా లేదా?
రత్న, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఇంత మొండితనం ఏంటి?
ఈ రత్నప్రభాదేవి ఒక్కసారి డిసిషన్ తీసుకుందంటే అదే ఫిక్స్.
నిజం చెప్తాను, గంతీసే. ఒక లేడీతో నాకు ఎఫైర్ ఉంది. అనుకోకుండా మేమిద్దరం ఒకటయ్యాం. ఇది జరిగి పాతికేళ్ళవుతుంది. ఆ తర్వాత మేము ఎప్పుడూ ఒక్కసారి కూడా కలవలేదు. ఇంత దూరం వచ్చాక నీ దగ్గర దాచడం కరెక్ట్ కాదని చెప్తున్నాను. మా ఇద్దరికీ ఒక అమ్మాయి పుట్టింది. తనకిప్పుడు ట్వంటీ టూ ఇయర్స్. రీసెంట్గా తను సిడ్నీ నుంచి విజయవాడ వచ్చింది.
తన పేరు జ్యోత్స్నాదేవి కాదు కదా?
జ్యోత్స్నాదేవి. నీకు యాక్సిడెంట్ జరిగితే ఇంటికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేసింది తనే. నన్ను అర్జెంటుగా కలవాలని ఫోన్ చేసింది. నిశ్చితార్థంలో ఉన్నాను, రాలేను అంటే నీ పేరు చెప్పి నన్ను బెదిరించింది. దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాను రత్న.
It's enough mister Srujan Chakravarthy, mister Srujan Chakravarthy, mister Srujan Chakravarthy, mister Srujan Chakravarthy. So F I R ఉందని తప్పు ఒప్పుకున్నారు.
రత్న, నువ్వంటే నాకు ప్రాణం, గౌరవం. అందుకే నిజం చెప్పాను. దయచేసి నన్ను అర్థం చేసుకో.
షడప్! తప్పు చేసి అర్థం చేసుకోమంటారా? మీరేమన్నా చిన్నపిల్లాడా అర్థం చేసుకోవడానికి? పెళ్ళంటే విలువ ఉండాలి, భార్య అంటే గౌరవం ఉండాలి, కుటుంబం అంటే వాత్సల్యం ఉండాలి. ఈ మూడు ఉన్న మగవాడు ఎప్పటికీ తప్పు చేయడు. లక్ష్మణ రేఖలు మాకే కాదు, మీకు వర్తిస్తాయి. సీత పాతివ్రత్యం ఎంత గొప్పదో రాముడి ఏకపత్ని వ్రతం అంతే గొప్పదని మీరర్థం చేసుకోవడం లేదు. ఏ భార్యకైనా తన భర్తకు ఇంకొక ఆడదానితో సంబంధం ఉంది అంటే ఆ భార్య చచ్చినట్టే.
రత్న, ప్లీజ్ నన్ను క్షమించు.
ఇలాంటి సంబంధం పెట్టుకుంటే ఆ భర్తకు విడాకులిస్తుందో క్షమిస్తుందో, ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో నాకు తెలియదు. కాని రత్నప్రభాదేవి కోర్టులో ఇలాంటి రిలేషన్కు ఒకటే శిక్ష, చావు. అది భర్త ఒక్కరికే కాదు, భార్య కూడా.
రత్న, రత్న, రత్న.
No no no, అలా జరగడానికి వీల్లేదు. నేను ఇంటికొచ్చానేంటి? అయ్యో, నిశ్చితార్థానికి కదా వెళ్ళాలి. ఆలోచనలో ఇంటికి వచ్చేశాను. వెంటనే లక్ష్మీనారాయణ గారి ఇంటికి వెళ్ళాలి.
అన్నయ్య, నిశ్చితార్థానికి రాలేదేంటి?
సిటీలో ఇంపార్టెంట్ వర్క్ ఉండి రాలేకపోయాను.
ఏంటి డాడీ మీరు? నేను చాలా అప్సెట్ అయ్యాను.
అరవింద్, నీతో తర్వాత మాట్లాడతాను నాన్న.
Really I miss you daddy.
ఇంతమంది అడుగుతూ ఉంటే కరెక్ట్ సమాధానం చెప్పవేంటి సృజన్? గంటలో వస్తానన్నావు, వెయిట్ చేశాం, రాలేదు. పోనీ కనీసం ఫోన్ కూడా చేయలేదు. మేం ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. నిశ్చితార్థం నువ్వు లేకుండా ఎలా జరుగుతుంది సృజన్?
అంటే నిశ్చితార్థం జరగలేదా రత్న?
మామయ్య గారు, నిశ్చితార్థం జరిగింది. ఇంకో వన్ వీక్లో పెళ్ళి.
It's okay
అసలేమైంది? సడన్గా ఎందుకు వెళ్లారు? మళ్ళీ ఎందుకు రాలేకపోయారు?
రత్న. అది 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 సిటీలో.
మామయ్య గారు, నిశ్చితార్థం అంతా అయిపోయింది, ఇంకా దాస్తారు ఎందుకు? నేను చెప్తాను మేడం.
ఏంటి కృష్ణవేణి, మొన్న నైట్ నుంచి మీ మామ కోడలేదో సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారు?
అయ్యో, అలాంటిదేం లేదు మేడం. మార్నింగ్ నిశ్చితార్థానికి వెళ్ళేటప్పుడు మామయ్య గారికి ఫుడ్ పాయిజన్ అయింది. ఆయన ఇబ్బంది పడుతుంటే నేను గమనించాను మేడం. అప్పుడే హాస్పిటల్కి వెళ్ళమంటే నిశ్చితార్థం అయ్యాక వెళ్తానన్నారు. నిశ్చితార్థ ముహూర్తం దగ్గరికి వచ్చాక పాపం ఆయనకి స్టమక్ పెయిన్ స్టార్ట్ అయింది. ఆ టైంలో చెప్తే మీరంతా కంగారు పడతారు, నిశ్చితార్థం ఆపుదామంటారు. అందుకే నేనే మీకు అబద్ధం చెప్పి మామయ్య గారిని హాస్పిటల్కి పంపించాను మేడం.
సృజన్, ఇప్పుడెలా ఉంది?
ఏంటి డాడీ ఇది? కావాలంటే నిశ్చితార్థం ఇంకొక రోజు పెట్టుకునేవాళ్ళం కదా.
బావగారు, మీకంటే నిశ్చితార్థం ఎక్కువ, నెక్స్ట్ డే పెట్టుకునేవాళ్ళం కదా.
అన్నయ్య, ఇంకెప్పుడు ఇలా చేయకండి.
అవును, హాస్పిటల్కి వెళ్లారు కదా?
వెళ్ళాను రత్న. డాక్టర్ గారు గంటసేపు హాస్పిటల్లోనే రెస్ట్ తీసుకోమన్నారు. అందుకే నిశ్చితార్థానికి రాలేకపోయాను. పైగా మత్తుగా ఉండి వన్ అవర్ స్పృహ లేకుండా నిద్రపోయాను.
పోన్లేండి, నాకు చెప్పకపోయినా కోడలికన్నా చెప్పారు, సంతోషం. అలాగని ఇంకెప్పుడైనా ఇలా చేశారో బావుండదు. మీ ఆరోగ్యం గురించి ముందు చెప్పాల్సింది కోడలికి కాదు, నాకు.
అలాగే రత్న.
రండి, ముందు రెస్ట్ తీసుకుందరు గాని.
అసలు మామయ్య గారు నిశ్చితార్థానికి ఎందుకు రాలేదు?
Yes yes. హే కృష్ణవేణి, నిశ్చితార్థం అయిపోయింది. అరవింద్తో పెళ్లి ఫిక్స్ అయింది. ఎస్. వారం రోజుల్లో నెక్స్ట్ రత్నప్రభ కోడలిగా, నీకు తోడి కోడలిగా గ్రాండ్ ఎంట్రీ. హే కృష్ణవేణి, ఆ రోజు నీ అత్తింట్లో అరవింద్తో నా నిశ్చితార్థాన్ని ఆపి నన్ను గెంటించావు. నీతో పాటు ఆ రత్నప్రభ కూడా అందరి ముందు నన్ను చీటర్ అంటూ నన్ను చీకొట్టి పంపించింది.
ఆడపిల్లవు కాబట్టి క్షమించి వదిలేస్తున్నాను. Get lost.
ఇంత అవమానం చేసిన మిమ్మల్ని ఎలా వదిలేస్తాను? మిమ్మల్నే కాదు, నా పగకి అడ్డుపడ్డ నీ మేనమామ లక్ష్మీనారాయణ కూడా వదిలిపెట్టను. ఈరోజు జరిగింది నిశ్చితార్థం కాదు, నీ మీద పగ సాధించడానికి నిశ్చితార్థపు ముహూర్తం.